సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, vidyarambham కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని, నిత్యాం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. మీ పిల్లలకు మీరు aksharabhyasam చేయించాలనుకుంటున్నారా? vasantapanchami, మూలా నక్షత్రం రోజుల్లోనే కాదు, ఇతర రోజుల్లో ఎప్పుడైనా మీ పిల్లలకు విద్యారంభ కార్యక్రమాన్ని చేయించాలనుకుంటున్నారా? మేము ఈ వీడియోలో aksharabhyasam కోసం ఏ ఏ ఆలయాలు ఫేమస్ అన్న విషయాన్ని వివరిస్తున్నాము. ఆ ఆలయాలు ఎక్కడున్నాయి, ఎలా వెళ్ళాలి అనే వివరాలు కూడా చెప్తాము. వీడియో పూర్తిగా చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అక్షరాభ్యాసాన్ని vidyarambham లేదా అక్షరారంభం అని కూడా అంటారని మనకు తెలుసు. సాధారణంగా మూలా నక్షత్రం, vasantapanchami, విజయదశమి, సరస్వతి పూజ చేసే రోజు, గురి పౌర్ణిమ, శ్రావణ పౌర్ణమి, ఉగాది లాంటి పర్వదినాల్లో aksharabhyasam చేయిస్తూ ఉంటారు. అయితే కొన్ని ఆలయాల్లో ప్రతిరోజు aksharabhyasam జరుగుతూ ఉంటుంది. భారతదేశంలో aksharabhyasam కోసం ప్రధానంగా ఉన్న ఆలయాలు ఏవి అని మేము రీసెర్చ్ చేస్తే మాకు కొన్ని ఆలయాల గురించి తెలిసాయి. ఇప్పుడు ఆ ఆలయాల గురించి మీకు వివరిస్తాము. తెలంగాణలోని వర్గల్లో విద్యా సరస్వతి ఆలయం హైదరాబాద్కు సమీపంలో ఉంటుంది. సిద్దిపేట జిల్లాలో ఉంది ఈ ఆలయం. శ్రీ యమవరం చంద్రశేఖర శర్మ ఈ ఆలయాన్ని నిర్మించారు. సరస్వతీదేవికి అంకితం చేసిన ఆలయం ఇది. ఇక్కడ ప్రతిరోజు వందలాది మంది పిల్లలకు aksharabhyasam జరుగుతుంది. హైదరాబాద్ నుంచి యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. సాధారణ రోజులతో పాటు ప్రత్యేక రోజుల్లో కూడా అక్షరాభ్యాసాన్ని ఇక్కడ నిర్వహిస్తారు. అక్షరాభ్యాసానికి రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక తెలంగాణలోని బాసర జ్ఞాన సరస్వతి ఆలయం కూడా అక్షరాభ్యాసానికి ఫేమస్. గోదావరి నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం శారదాపీఠం తర్వాత అంత శక్తివంతమైన సరస్వతీదేవి ఆలయంగా చెబుతూ ఉంటారు. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆదిలాబాద్ జిల్లాలో ఉంది కాబట్టి మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు అక్షరాభ్యాసాలు జరుగుతుంటాయి. ఇక మూడో ఆలయం విశేషాలు చూస్తే కర్ణాటకలోని శృంగేరిలో శారదాపీఠం ఉంది. శృంగేరి శారదాంబ దేవాలయం భారతదేశంలోనే ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో కూడా నిత్యం అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ నుంచి ఎనిమిది వందల అరవై కిలోమీటర్లు, తిరుపతి నుంచి ఐదు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. ఇక నాలుగో ఆలయం గురించి చూస్తే కేరళలో ఎర్నాకుళం జిల్లాలో ఆవనంకోడ్లో సరస్వతీదేవి ఆలయం ఉంది.
పరశురాముడు నిర్మించిన ఆలయం ఇది. ఈ ఆలయంలోనే ఆదిశంకరాచార్యులు aksharabhyasam చేశారు. అందుకే ఈ ఆలయంలో పిల్లలకు aksharabhyasam చేయించడానికి తమ పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారు తల్లిదండ్రులు. ఇక్కడ పిల్లలకు aksharabhyasam మాత్రమే కాదు, ఉన్నత విద్య చదివే వారికి విద్యా వాగీశ్వరి పూజ కూడా చేస్తారు. హైదరాబాద్ నుంచి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఇక ఐదో ఆలయం విశేషాలు చూస్తే తమిళనాడులోని కూతానూరులో అరుల్మిగు సరస్వతి ఆలయం ఉంది. కూతానూరు మహాసరస్వతి దేవాలయం భారతదేశంలోనే ప్రముఖ సరస్వతి ఆలయాల్లో ఒకటి. ఇక్కడ ప్రతిరోజు అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి నుంచి మూడు వందల అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. ఆరో ఆలయం విశేషాలు చూస్తే కర్ణాటకలోని కొల్లూరులో మూకాంబిక ఆలయం ఉంది. ఈ ఆలయం మాతృదేవత మూకాంబికకు అంకితం చేశారు. మూకాంబిక అంటే ఆదిపరాశక్తి, పరబ్రహ్మల కలయిక. గోకర్ణం, కన్యాకుమారి మధ్య ఉన్న భూభాగంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని కూడా ఋషి పరశురాముడు సృష్టించాడని చెబుతూ ఉంటారు. ఇక్కడ ఇతర పూజా కార్యక్రమాలతో పాటు aksharabhyasam కూడా చేస్తారు. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి ఏడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో, తిరుపతి నుంచి ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉంది. ఇవండి పిల్లల అక్షరాభ్యాసానికి మాకు తెలిసిన ప్రధాన ఆలయాలు. ఇవే కాకుండా విశేష పర్వదినాల్లో స్థానిక ఆలయాల్లో కూడా అక్షరాభ్యాస వేడుకలు జరుగుతాయి. సాధారణంగా పిల్లలకు మూడో ఏట లేదా ఐదో ఏట aksharabhyasam చేయిస్తూ ఉంటారు. అయితే మూడో ఏటనే aksharabhyasam చేయించడం మంచిది. పిల్లలు నేర్చుకునే వయస్సు ఇదే కాబట్టి అక్షరాభ్యాసానికి సరైన వయస్సు కూడా ఇదే అని చెబుతారు.